సింపుల్ అనమాట.
హ్మ్.
మేము ఒక ఏరియాలో అద్దెకున్నాం, ఐదేళ్లలో మూడు చోట్లకు మారా ఒకప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ మూడు చోట్ల నాకు ఓటర్ ఐడి వస్తుందిగా.
హ్మ్.
మనం సాధారణంగా ఓటర్ ఐడిలో తీసేయమంటాం పాతది, తీయరు వాళ్ళు.
హ్మ్. అవును.
ఆన్లైన్లో కూడా పెడతాం. నేను ఆన్లైన్లో హైదరాబాద్లో ఓటు అప్లై చేసినప్పుడు విజయవాడ తీసేయమని పెట్టా, తీయలా నాకు.
హ్మ్. అవును.
అక్కడ మాత్రం వచ్చింది, హైదరాబాద్ వచ్చింది, విజయవాడ తీయలే.
హ్మ్. హ్మ్.
ఇక్కడ అంతే ఉంటుంది. ఇప్పుడు నేను వేరే ఊళ్ళో ఉన్నాను అనుకోండి, మళ్ళీ సేమ్ అట్లాగా.
హ్మ్. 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 హ్మ్.
ఓటర్ ఐడిలో వచ్చిన సమస్య ఏంటంటే తీసేయమన్న వాటిని పట్టించుకోరు. ఇంకోటి అసలు తీయమని అడగరు చాలా చోట్ల.
అవును. అలా వదిలేస్తారు.
మనం కొత్తగా ఈ ఏరియాలో ఉన్నాం కదా, ఇక్కడ ఓటు కావాలని అడుగుతాం, కానీ పాత తీయమనరు.
హ్మ్.
ఇది పోవాలంటే ఏం చేయాలా?
హ్మ్. హ్మ్.
ఆధార్ అనుసంధానం చేయాలి. కొత్త అప్లికేషన్ పెట్టగానే పాతది డిలీట్ అయిపోయేటట్టు ఉండాలి, ఆటోమేటిక్గా ఉండాలి.
చెయ్యాలి. అది. అవును. అవును.
నేను ఈ ఊళ్ళో ఉన్నా, నేను రేపు హైదరాబాద్ వెళ్ళా, ఓటుకు అప్లై చేశా, నా ఓటర్ ఆధార్ అనుసంధానం చేశా అంటే నేను ఓటర్ అడగగానే వెళ్ళిపోద్ది వెంటనే.
అవును. హ్మ్. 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 ఇటు అక్కడ రావాలి.
రా దేశంలో ఏ మూల ఉన్నా నా ఓట్లు వేసిపోవాలి, ఇక్కడ ఒక చోటే ఉండాలి.
హ్మ్. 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 హ్మ్.
ఇది ఏ ఏ పెట్టచ్చు అందులో, దీనికి ఒప్పుకోమనండి.
అంతే. అవును. ఈజీగా. హ్మ్.
అదే కదా పెట్టమ పెడతానంటే వద్దండి వీళ్ళు.
కానీ అన్ని పార్టీలు ఒప్పుకుంటాయా దీనికి?
అది బీజేపీ పెడతానంటే వద్దంటున్నారు కదా వీళ్ళు.
అదే. అవును. హ్మ్.
ఎందుకు వద్దంటున్నారు? వీళ్ళందరికీ కావాల్సింది ఒకటండి, పాత ఎలక్షన్ సిస్టమ్కి వెళ్ళిపోవాలనుకుంటున్నారు, బ్యాలెట్ సిస్టమ్కి.
హ్మ్. బ్యాలెట్ అదే. హ్మ్.
అక్కడైతే బూత్ క్యాప్చరింగ్లు చేసుకోవచ్చు, రిగ్గింగ్ చేసుకోవచ్చు, తేడా వస్తే దాంట్లో ఇంకులు పోసి నాశనం చేయొచ్చు.
హ్మ్. గుద్దుకోవచ్చా? ఎవరికి వాళ్ళు? హ్మ్. మళ్ళీ ఎలక్షన్‌లో.
మళ్ళీ పాత రౌడీ రాజ్యపు వ్యవహారాలు కావాలని కోరుకుంటున్నారు వీళ్ళంతా.
హ్మ్. హ్మ్. అవును.
రాహుల్ గాంధీ వస్తే అది చేయొచ్చు. నేను కర్ణాటకలో మంత్రి గారు అదే అన్నారు, ఇదివరకు సగ్గా సంతోషంగా వేసుకునేవాళ్ళం ఓట్లు, క్యాప్చర్ చేసుకునేవాళ్ళం, గుద్దేసుకునేవాళ్ళం, ఇప్పుడు బోయి చచ్చింది ఈవీఎంలు వచ్చాక అనేసి మంత్రి గారు అన్నారు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
అట్టుంటది పరిస్థితి.
అవును. హ్మ్. ఒక రకంగా రాహుల్ గాంధీ గారు కూడా ఆహ్, అంటే ఇలాంటి పల్లవే వాడుతున్నారా? మేము గనక అధికారంలోకొస్తే చూపిస్తాం ఏంటి అనేది సేము.
అంతే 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 అంతే.
ఈయనకిలాగే. సార్ ఒకటి ఒక్కసారి రాహుల్ గాంధీ గురించి మాట్లాడుకుంటే మొన్న ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఉందో, ఆహ్, ఇప్పుడు మీరు చెప్పిన ఇవన్నీ కారణాలు అంటే ఒకే వ్యక్తి ఫోటో ఆరు చోట్ల ఉందని, పేరు ఉందని, బల్క్‌గా ఒకే ఒకే అడ్రస్‌లో చాలా ఓట్లే, చాలా కారణాలు. ఆహ్, సాధారణంగా సహజంగా ఇవి అన్ని రాష్ట్రాల్లో, ఎందుకంటే ఆయన అన్నారు రేపు మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఇలాగే జరిగితే పరిస్థితి ఏంటి అనేది. సహజంగా అన్ని రాష్ట్రాల్లోనూ ఇలా జరుగుతాయా? జరిగితే అప్పుడు మిగిలిన పార్టీలు కూడా ఇలాగే ఇనిషియేట్ చేసుకుని ఈ ఈసీ మీద లేదంటే ఈసీ మీద ఏమన్నా ఇప్పుడు వినతి పత్రం ఇస్తున్నారు, ఒక పోరాటం లాంటిది ఏదైనా చేయాలా? రెండో పాయింట్ ఏంటంటే ఐఎన్డిఏలో అన్ని పక్షాలని ఆకట్టుకునేలాగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి రాహుల్ గాంధీ సక్సెస్ అయ్యారా?
అంటే